అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వారందరికీ కూడా బ్యాడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే ప్రతి నెల కూడా పెన్షన్ల పంపిణీ చేస్తున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రేపటి అంటే ఈ రోజు నుంచి కూడా పెన్షన్ల తనిఖీని అయితే ప్రారంభించింది. ఇక ఈ పెన్షన్ల తనిఖీలో భాగంగా వీరి పింఛన్లన్నీ కూడా రద్దు కాబోతున్నాయి. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మంచానికే పరిమితమైనటువంటి వారి పెన్షన్లతో పాటుగా 8 లక్షల పెన్షన్లు అంటే 6,000 రూపాయలు తీసుకుంటున్నటువంటి 8 లక్షల మందిని కూడా తనిఖీ అయితే చేయబోతూ ఉన్నారు. ఇక ఈ పింఛన్ల తనిఖీ సమయంలో మీరు అందుబాటులో లేకపోయినా, అలాగే ఈ పింఛన్లకు అధికారులు వచ్చినప్పుడు మీ ఇంటింటికి కూడా అధికారులు అయితే రాబోతూ ఉన్నారు. ఈ అధికారులు సర్వేకి వచ్చినప్పుడు మీరు అందుబాటులో లేకపోయినా కూడా మీకు పెన్షన్ అనేది రాదని కూడా ఏపీ ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. ఇక ఈ తనిఖీకి వచ్చే అధికారులు ఏం చూస్తారు, ఇక 8 లక్షల మంది అంటే 6,000 రూపాయల పింఛన్ తీసుకున్నటువంటి 8 లక్షల మందికి ఏ విధంగా వారు పరీక్షిస్తారు, ఇక ప్రత్యేకంగా మనకు 11 మందితో కూడినటువంటి టీం అయితే ఏర్పడిందనమాట. ఇక అధికారులు ఏం చెప్తారు, ఏ విధంగా సర్వే చేస్తారు, ఏ విధంగా సర్వే చేసి మనకు ఏ విధంగా యొక్క పింఛన్ అనేది మంజూరు చేయడం జరుగుతుంది. దీంతో పాటుగా కొత్త పింఛన్లకు కూడా ఈ సర్వే అనేది చాలా ఉపయోగపడుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తోంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మరి కాసేపటి నుంచి కూడా పింఛన్ల తనిఖీ అనేది ప్రారంభమవుతుంది. ఇక ఈ పింఛన్ల తనిఖీలో ఎలా పాల్గొనాలి, ఏం చేయాలి, అలాగే కొత్త పింఛన్లకు ఏ రకమైనటువంటి ప్రశ్నలు అడుగుతారు అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి పూర్తి వివరాలను అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద లైక్ బటన్ ఉంది, ఈ విధంగా తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి పలు పథకాలకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల టెన్షన్గా అంటే మనకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా, పెన్షన్దారులు ఇబ్బంది పడకుండా, వారికి ఎటువంటి విఘాతం కలగకుండా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే పింఛన్లు అనేది పంపిణీ చేస్తుందన్నమాట. ఇక 1వ తారీఖున సెలవు దినం కనుక వస్తే ముందు రోజే పెన్షన్ల పంపిణీ అయితే చేస్తూ ఉన్నారు. ఈ విధంగా పెన్షన్ల పంపిణీ చేస్తుంటే మాత్రం ప్రభుత్వం అయితే ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులందరికీ కూడా, అంటే వికలాంగులందరికీ కూడా ఒక షాకింగ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది. ఇక వికలాంగులు అంటే అందరూ కాదండి, ఎవరైతే వికలాంగుల పేరు చెప్పుకుని దొంగ పెన్షన్లు పొందుతున్నారో వారికి ఇది షాకింగ్ ప్రకటననే చెప్పుకోవచ్చు. ఇప్పటికే వారికి భయం అనేది వస్తూ ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వం అయితే మరికాసేపటి నుంచి కూడా ఇంటింటికి వెళ్ళి ఎవరైతే మంచానికే పరిమితమయ్యి 15,000 రూపాయల పింఛను తీసుకుంటున్నటువంటి పెన్షన్దారులు ఉన్నారో వారి ఇళ్ల వద్దకే అధికారులు వెళ్ళి వారికి వైద్య పరీక్షలు అనేటివి నిర్వహిస్తారు. వీరికి నిజంగా వికలాంగత్వం ఉందా లేదా, వీరు నిజంగా మంచానికే పరిమితమయ్యారా లేదా అనే విషయాలను అక్కడ స్పష్టం చేస్తారనమాట. ఒకవేళ మీరు దొంగ సర్టిఫికెట్లతో ఈ యొక్క 15,000 రూపాయల పింఛను కనుక పొందుతూ ఉంటే మీ పైన ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ సందర్భంగా తెలియజేసింది. దాదాపు మనకు ఎవరైతే ఈ యొక్క పింఛన్లు తీసుకుంటున్నారో ప్రభుత్వ రిపోర్టు ప్రకారం ఏంటంటే ఇదివరకే తనిఖీలు చేసి నోటీసులు పంపిణీ చేసినప్పుడు ఒక ప్రతి 1000 మందిలో కూడా 200 మంది వరకు కూడా బోగస్ పెన్షన్లు ఉన్నాయని ప్రభుత్వం దృష్టికి అయితే రావడం జరిగింది. దీనిని పరిగణలోకి తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మంచానికే పరిమితమైనటువంటి దాదాపు 18,000 మంది పింఛన్లను తనిఖీ చేస్తూ ఉన్నారు. ఇక దీంతో పాటుగా దాదాపు 6,000 రూపాయలు పింఛన్లు తీసుకుంటున్నటువంటి 8 లక్షల మందికి కూడా మనకు ఈ యొక్క పింఛన్ల తనిఖీ అనేది ప్రారంభిస్తూ ఉన్నారు. ఇక ఈ రోజు నుంచి కూడా ఈ పింఛన్దారులందరికీ కూడా నోటీసులు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక ఆ నోటీసులో మనకు వివరాలు అనేటివి ఉంటాయండి. ముఖ్యంగా చూసుకుంటే ఎవరైతే మంచానికే పరిమితమైనటువంటి వారు ఉన్నారో వారి ఇళ్లకైతే ఆ పెన్షన్ తీసుకుంటున్న వారి లిస్టు ప్రభుత్వం దగ్గర ఉంది కాబట్టి ఆ లిస్టు ప్రకారము మీ గ్రామంలో ఉన్నటువంటి అధికారులు మీ ఇంటి వద్దకు వచ్చి మిమ్మల్ని పలు రకాల ప్రశ్నలు అయితే అడుగుతారు. ఇక మీ సదరం సర్టిఫికెట్ను కూడా తనిఖీ చేయడం జరుగుతుందన్నమాట. ఇక ఆ విధంగా తనిఖీ చేస్తే మీకు అర్హత ఉందా లేదా అనేది అక్కడే తేలిపోతుంది. అర్హత ఉంటే మీ పింఛన్ అయితే వస్తుంది. ఇక అర్హత లేకపోతే మీకు పింఛన్ అయితే రాదనమాట. ఇక అధికారులు వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు ఇంటి వద్దే ఉండాలి, మీరు మీ కుటుంబ సభ్యులు. ఇక వారు అడిగే ప్రశ్నలన్నింటికీ కూడా మీరు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. తర్వాత ఒకవేళ మీరు అందుబాటులో లేకపోయినా ఎక్కడైనా బయట ఉంటే కూడా మీకు వచ్చే నెల పింఛన్ అనేది హోల్లో పెట్టేయడం జరుగుతుంది, ఫిబ్రవరి నెల పింఛను. కాబట్టి మీరు ఈ పింఛన్ తనిఖీకి మేము వస్తున్నామని అధికారులు ముందుగానే మీకు తెలియజేస్తారు. ఆ టైం ప్రకారం మీరు అందుబాటులో ఉండాల్సిన అవసరం అయితే ఉంటుందన్నమాట. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 6,000 రూపాయల పింఛను తీసుకుంటున్నటువంటి 8 లక్షల మందికి కూడా నోటీసులు అయితే జారీ చేయడం జరుగుతుంది. ఆ నోటీసుల్లో ఏ తేదీన ఎక్కడికి వెళ్ళి మీరు హాజరు కావాలంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు అయితే చేస్తారట. మీకు నిజంగా వికలాంగత్వం ఉందా అంటే మీకు ఏదైనా వికలాంగత్వం ఉందా లేదా అనేది టెస్ట్ చేస్తారు. ఒకవేళ మీకు వికలాంగత్వం లేకుండా మీరు కనుక ఈ బోగస్ పింఛన్లు కనుక పొందుతూ ఉంటే మీ పైన చర్యలు ఉంటాయి. అలాగే మీకు సదరం సర్టిఫికెట్ జారీ చేసినటువంటి డాక్టర్ల పైన కూడా చర్యలు తీసుకుంటామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి ఓన్లీ వికలాంగుల పింఛన్లను మాత్రమే తనిఖీ చేస్తూ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే తాజా ఉత్తర్వులను అయితే తీసుకొచ్చిందనమాట. ఇక అధికారులు ఎటు మనకు యొక్క పెన్షన్లు అయితే తనిఖీ చేస్తున్నారు. కాబట్టి ఈ పింఛన్ల తనిఖీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు కూడా సర్వే అనేది చేసినట్టు అవుతుందని, ఇక కొత్త పింఛన్లకు కూడా ఈ యొక్క వికలాంగుల పెన్షన్లన్నీ కూడా తనిఖీ పూర్తయిపోయిన తర్వాత కొత్త పింఛన్లకు కూడా అవకాశం కల్పిస్తామని, అర్హత ఉన్నటువంటి ప్రతి వికలాంగుడికి కూడా పింఛను అందుతుందని, అర్హత లేనివంటి వారిని గుర్తించి వారి పింఛన్లను రద్దు చేస్తామని కూడా చెబుతూ ఉన్నారనమాట. అంటే గతంలో ప్రభుత్వం గుర్తించినటువంటి అంశాలను కనుక పరిగణలోకి తీసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది మనకు చెవుడు ఉందని, లేకపోతే మూగ ఉందని, ఇలా అనేక రకాల సమస్యలు, మనకు చూపు బాగున్నా కూడా చూపు సరిగా లేదని, ఇలా అనేక రకాలుగా మనకు దొంగ సర్టిఫికెట్లు అయితే తీసుకున్నారని ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. దీనిని గురించే మనకు బాగున్న వారికి కూడా ఇప్పుడు ఇబ్బంది అయితే మొదలైంది. ఎందుకంటే ఎవరో దొంగ సర్టిఫికెట్లు తీసుకొని పింఛన్లు తీసుకుంటూ ఉంటే మామూలు వారిని కూడా ఇప్పుడు తనిఖీ అయితే చేసి వారికి కూడా ఇబ్బంది అనమాట. అంటే వారు ఖచ్చితంగా ఈ పింఛన్ల తనిఖీ సమయంలో ఇంటి వద్దే ఉండాలి, లేకపోతే వారు చెప్పినటువంటి ఆసుపత్రికి వెళ్ళి పింఛన్ల తనిఖీ చేసుకుంటేనే మీ పింఛన్ వస్తుంది, లేకపోతే మీ పింఛన్ హోల్లో పెట్టి మీ పింఛన్ అయితే రద్దు చేయడం జరుగుతుంది. ప్రభుత్వం పక్కగా చెప్పిందనమాట. ఈ తనిఖీ బృందం కూడా చాలా స్ట్రిక్ట్గా ఈ పింఛన్ల తనిఖీ చేస్తామని కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. అంతేకాకుండా ఈ కొత్త పింఛన్లకు కూడా మనకు సర్వే అనేది చేస్తారు. దీంతో పాటు కూడా ఈ వికలాంగుల పింఛన్ల తనిఖీ పూర్తయిపోయిన తర్వాత మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా కొత్త పింఛన్ల పంపిణీని కూడా చేస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఈ పాత పింఛన్ల తనిఖీలతో పాటు కొత్త పింఛన్ల విడుదలకు కూడా, కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం కల్పిస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.